హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఒక కొత్త రెసిపీతో, ఒక కొత్త స్నాక్తో మీ ముందుకైతే వచ్చానండి. చాలా ఈజీ అండి స్నాక్ అయితేనే. చాట్ ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు మనము. ఫైవ్ మినిట్స్లో చాట్ రెడీ అయిపోతుంది. పిల్లలు అడిగిన వెంటనే అయితే మనం చేసి పెట్టవచ్చండి. మనమైతే కూర అయితే వండుకుంటాం కదా బంగాళదుంపలు, ఆ రోజు అయితే మనం ఎక్స్ట్రాగా రెండు దుంపలు ఎక్స్ట్రా వేసి పిల్లలకి స్నాక్ అయితే చేసి పెట్టవచ్చండి. నేనైతే అలాగే చేస్తానండి, ప్రత్యేకించి అయితే చేయను. కానీ నేనైతే బంగాళదుంప అయితే ఉడకబెట్టేసాను. ఉడకబెట్టిన తర్వాత ఈ విధంగా మెత్తగా అయితే మెదిపేసుకోవాలండి. మెదిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మెదిపేసుకోండి దుంపనైతేనే, మనం చేసుకునేటప్పుడు అయితే ఈజీగా ఉంటుంది. నేనైతే మార్నింగే ఉడకబెడతాను కదా, ఉడకబెట్టి మెదిపేసుకుని పక్కన అయితే పెట్టేసానండి. ఈవినింగ్ పిల్లలు వచ్చిన వెంటనే చేయడానికి. ఈ ఉడికిన దాంట్లోనే బాగా మెదిపేసాం కదా, దీంట్లో కొంచెం పసుపు వేయాలండి. చాట్ కలర్ అయితే పసుపు కలర్ అయితే వస్తుంది. అలాగే కొంచెం సాల్టు, పిల్లలు తినేదాన్ని బట్టి అయితే కారం వేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేయాలండి. వాటర్ ఎక్కువే పడుతుంది దీనికి. వాటర్ వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి మనము. మిక్స్ చేసుకుని ఇదైతే ఉడుకుతుందండి. ఉడికేటప్పుడు అందులో కొంచెం గరం మసాలా పొడి, అలాగే కొంచెం ధనియాల పొడి, చాట్ మసాలా అండి. కంపల్సరీ చాట్ మసాలా ఉంటే ఫ్లేవర్ అయితే బాగుంటుంది. చాట్ ఫ్లేవర్ దీనికి ఇంతే అండి. బంగాళదుంప చాట్ మసాలా రెండు ఉంటే చాలు, మనకి చాట్ అయితే రెడీ అయిపోతుంది. ఇది వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలండి. ఉడకైతే పట్టాలి దీనికి. ఉడక పట్టిన తర్వాత స్టవ్ అయితే కట్టేసుకోవాలి మనము. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోండి. కొంచెం జారుగానే ఉండాలి, వాటర్ అయితే ఎక్కువ వేసుకోండి. ఓన్లీ బంగాళదుంప అండి, మనకు బఠానీ కానీ శనగలు కానీ ఇంకేం అవసరం లేదండి. పిల్లలు అయితే చాలా హ్యాపీగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి కూడా ఎంతో మంచిది మన పిల్లలకి ఇలా చేసి పెట్టడం వల్ల అయితేనే. ఇదైతే స్టవ్ అయితే కట్టేసానండి నేను, అయిపోయింది. కొంచెం జారుగా మాత్రం ఉంచండి, బాగా గట్టిగా అయితే అయిపోతుంది. దీన్ని అయితే ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి నేను. మేమైతే నలుగురం కాబట్టి నలుగురు నాలుగు బౌల్స్లోకి అయితే వస్తుంది మాకు. కొనుక్కుంటే చాలా కాస్ట్ అయితే అవుతుందండి. మనకి ఈజీగా రెండు బంగాళదుంపలతో అయితే చాట్ రెడీ అయిపోతుంది. ఇందులోనే కార్న్ఫ్లెక్స్ అయితే ఉంటాయి కదా మన ఇంట్లో ఎప్పుడునా, ఇవి వేపుకున్నవి అయితే కొన్ని కార్న్ఫ్లెక్స్, అలాగే కొంచెం టమాటా, కొత్తిమీర, ఆనియన్స్ వేసానండి. లాస్ట్లో అయితే నిమ్మకాయ అయితే వేసాను. మీ దగ్గర బూందీ కానీ కారపూస కానీ ఏమైనా ఉంటే అది కూడా వేసుకోవచ్చు. చాట్ అయితే రెడీ అయిపోయిందండి. నిమ్మకాయ కూడా కంపల్సరీ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ విధంగా చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారండి. ఓన్లీ బంగాళదుంపతో చాట్ అయితే రెడీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.